ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి టీటీడీ చైర్మన్, ఈవో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. మంచిదే ఇవ్వడం, వద్దని చెప్పట్లేదు మేము. కానీ ఇచ్చే ఇళ్ల పట్టాల్లో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటోతో పాటు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారండి. అవసరమా? పిచ్చి పీక్ స్టేజ్ కాదు ఏదైనా అంటారు. జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవడం ఏంటి? ఇళ్ల పట్టాలు ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఏమైనా ఇస్తారు? లేదు కదా. టీటీడీ నువ్వు ప్రభుత్వ పథకాలు వేసుకో ఒప్పుకుంటున్నావు, ఇది ప్రైవేట్ సంస్థ. టీటీడీ అనేది ఒక దైవ సమానంగా మేమంతా ఒక భక్తితో మొక్కుతున్న టీటీడీ వెంకటేశ్వర స్వామి మేమందరం. అలాంటిది ప్రపంచంలో ధార్మిక క్షేత్రంలో గొప్ప క్షేత్రం తిరుమలకి ఇలాంటివి ఫోటో వేసుకుంటే ఇప్పుడు అడగకపోతే రేపు టీటీడీ ఇచ్చే సేవా టికెట్ కూడా జగన్ ఫోటో వేసుకుంటాడు. ఎంత దారుణం అంటే అధికారులు ముఖ్యమంత్రులు వస్తూ పోతుంటారు, వెంకటేశ్వర స్వామి శాస్త్రం కదా. ఈ విషయాన్ని మేము ఖండించడానికి ఈరోజు ఏడీ బిల్డింగ్ గడ నిరసన పిలుపునిస్తే పొద్దున కల్లా పోలీసులు పంపించి అవసరం చేశారు. ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో గొంతిప్పి మాట్లాడే అవసరం మాకుంది. కాబట్టి వెంటనే వాళ్ళు ఇచ్చిన బాండ్లలో మీరు ఇళ్ల పట్టాలు ఇవ్వండి. ఇళ్ల పట్టాల్లో జగన్ ఫోటోగా తీయకపోతే పెద్ద ఎత్తున ఈ రోజు కాకపోతే రేపన్న ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.